రాష్ట్రంలో అన్ని విధాలా అభివృద్ధి చెందుతూ పశ్చిమ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలంటే ఒక కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని ఏలూరు రామచంద్రరెడ్డి అన్నారు. పశ్చిమ ప్రాంతవాసి తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కోశాధికారి దేవకి వాసుదేవరావు మరియు రాష్ట్ర బీజేపీ మీడియా ప్రతినిధిగా నూతనంగా నియమితులైన డాక్టర్ ఏలూరు రామచంద్రరెడ్డిలకు మార్కాపురం బీజేపీ నాయకులు మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు అభినందన సభ నిర్వహించారు. జిల్లా స్థాయి మరియు డివిజన్ పరిధిలోకి వివిధ మండలాల బీజేపీ నాయకులు వారిని సాలువలతో సత్కరించి బొకేలు అందించారు. దేశానికి పట్టుకొమ్మలైన పల్లెటూర్లను కూడా అభివృద్ధి పరిచే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కృషి చేస్తుందని దేవకి వాసుదేవరావు అన్నారు. ఇక అదేవిధంగా పశ్చిమ ప్రాంతంలోని వెలుగొండ ప్రాజెక్టు పూర్తయ్యే విధంగా కృషి చేస్తున్నామని తెలిపారు. అభినందన సభలో బీజేపీ సీనియర్ నాయకులు కృష్ణారావు, షేక్ చబానా, బెల్లంకొండ విజయలక్ష్మితో పాటు మండల స్థాయి నాయకులు, మండల స్థాయి కార్యకర్తలు పాల్గొన్నారు.
దేవకి వాసుదేవరావు గారు వారి యొక్క సమయాన్ని కేటాయించి మన మార్కాపురం రావడం మనందరికి సంతోషం. వారు భారతీయ జనతా పార్టీలో తెలంగాణలో క్రియాశీలకమైన పాత్ర పోషిస్తున్నారు. మన మార్కాపురం ప్రాంతం భవిష్యత్తులో ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అభివృద్ధి జరుగుతుంది కొంచెం మాత్రమే, భవిష్యత్తులో చాలా మంచి అభివృద్ధి చూస్తాం. ఈ మార్కాపురంని జిల్లా కేంద్రంగా ఇక్కడ అన్ని రకాల భవనాలు, మొన్ననే మన పెద్దలు కేంద్ర మంత్రి వర్యులకి అలానే మన సంఘటన మంత్రి గారికి కూడా మార్కాపురం చుట్టుపక్కల ఒక NIPER, National Institute of Pharmaceutical Research Institute కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశాము. అలాగే తార్నాక ఐఐసిటి, మన హైదరాబాద్లోని తార్నాకలో ఉన్నటువంటి ఐఐసిటి, అలాంటి Indian Institute of Chemical Technology కూడా ఈ మార్కాపురం చుట్టుపక్కల ఏర్పాటు చేయాలని చెప్పేసి కేంద్ర మంత్రులకు రిక్వెస్ట్ చేశాము. అలాంటి ఇన్స్టిట్యూట్స్ తో భవిష్యత్తులో మార్కాపురం శ్రీశైలం ఒక తిరుపతి లాగా, మార్కాపురం ఒక హైదరాబాద్ లాగా కావాలని చెప్పేసి కేంద్రంలో ఉన్న పెద్దలందరికీ విన్నవిస్తున్నాం. సమయం వచ్చినప్పుడు వారిని తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తాం. మన అందరి లక్ష్యం మార్కాపురాన్ని అభివృద్ధి చేసుకోవడమే. ఈ మార్కాపురాన్ని పార్టీలకు అతీతంగా డెవలప్ చేసుకొని ఒకప్పుడు వెనకబడి ఉండేదంట అనాలి. ఇప్పుడు భవిష్యత్తులో మార్కాపురం అభివృద్ధి చేసుకునే బాధ్యత ముఖ్యంగా మన పత్రికా విలేకరులది, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీరే చాలా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కష్టపడ్డారు. భవిష్యత్తులో కూడా అన్ని రాజకీయ పార్టీలు ఏకం చేసి ఈడ జిల్లా కావాలి, ఇది అభివృద్ధి చెందాలి, ఒక హైదరాబాద్ నగరం ఏర్పడాలి. అందరికీ ధన్యవాదాలు.